అమ్మా చెప్పడం మర్చిపోయినా, మీ అల్లుడు సినిమాకు పోదామన్నాడు.
సినిమా కోదాం అంటుండా? సరే మరి పోయిరాన్రి.
ఆ సరే అమ్మా.
మంచిగా మాట్లాడు, నువ్వంటే పిచ్చి అయిపోవాలా, నీ మాట అంటేనే వేదం కావాలా.
అమ్మా, మీ కోడలు అట్లట్లా బయటకు తిరగద్దామా అంటుంది.
ఏమద్దు, అటు ఇటు దింపద్దు, అదే అలవాటు అవుతారు. ఇట్లనే అలవాటు చేసుకుంటే వినవు అనుకో, రాంగ రాంగ నేను ఎత్తులెక్కుతుంది.
మంచిగా తీయగా ప్రేమగా మాట్లాడు. అబ్బా, ఇలాంటి భార్య దొరుకు నాకు అదృష్టం అనుకోవాలి. నీ కొంగు పట్టుకొని తిరగాలి.
చూస్తావు కదమ్మా, ఇప్పుడు వెనక అదే పని చేస్తా.
అమ్మా, నీ కోడలు అట్లట్లా బయటకెళ్ళొద్దామంటుంది, నువ్వేమంటావు?
బయటకా? ఎందుకు? అవసరం లేదు. పెళ్లి కాక ముందుకు బయటకు అటు ఇటు తీసుకుపోవద్దురా, అట్లా తీసుకుపోతే అలవాటు అవుతుంది. ఇదేంది, నాకేం అర్థం కావట్లేదు. నాకు పెళ్ళి వద్దు, నేను పెళ్ళే చేసుకోను అన్నది. నిన్ననేమో నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని నవ్వుతూ చెప్పింది. కొంప తీసి ఇదేమన్నా ప్లాన్ చేత్తలేదు కదా? లేకపోతే ఆ ప్లాన్ చూసి ప్లాట్కి నయ్యిందా? అసలు ఈ కథ నాకు ఎట అర్థమైతలేదు. ఏందో ఏమో పో.
పెళ్ళొద్దని చెప్పి రూములకు వచ్చిన తర్వాత అమ్మ పెళ్ళి ఇష్టమే అన్నది. పట్టిగా అన్నదా నిజంగా అన్నదా? కొంపదీసి పెళ్ళి ఒప్పుకున్నట్టు చేసి మాకు డౌట్ రాకుండా నటిస్తుందా ఏంది ఇది? పెళ్ళయ్యేలోపు లేచిపోతే ఎట్లా? అమ్మో, ఎంతకైనా మంచిది, ఒక కంట కనిపెట్టుకుంటూనే ఉండాలి.
మా చెల్లె ఎవరినో లవ్ చేస్తున్నా అని మా అమ్మతోటి చెప్పి పొట్టు పొట్టు దెబ్బలు తిన్నది. నిన్ననేమో ఎంగేజ్మెంట్కి వచ్చిన తర్వాత నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని హ్యాపీగా చెప్పింది. అది వట్టిగా కావాలని చెప్పింది. ఆయనతో దానికి పెళ్ళైనాక మా చెల్లె దాన్ని ఎవరు కలిసి ఈయన చంపారు కదా. అమ్మో, ఎందుకైనా మంచిది, మా చెల్లెని గట్టిగా అడుగుతా నేను.
ఎందుకబ్బా గంత జిల్లు ఒప్పుకుంది అసలు? ఒకసారి గట్టి అడుగుతా మా చెల్లెని, ఎందుకు ఒప్పుకున్నావు ఏంది కథ అని చెప్పి.
జాను కాల్ చేస్తా.
ఈ టైంలో ఓడి ఎత్తుండు పోను, ఖచ్చితంగా ఆడే ఎత్తుండు.
హలో మమ్మా.
మమ్మనా? ఎవరే?
మీ అల్లుడమ్మా. హా చెప్పు మమ్మా.
అల్లుడా? నిన్నటల్లుడా మొన్నటల్లుడా? నాకేది అర్థమైతలేదు. అడిగి చూడన్నా, అడిగి చూద్దామంటే ప్రేమించినోన్ని గుర్తు చేసినట్టు అయిపోతుంది. ఒకవేళ అది మర్చింది కావచ్చు, అంతకే ఉండన్నా మరి.
మమ్మ చెప్పే, తిన్నావా?
ఆ తిన్నా. ఎటైనా అవుటింగ్ వెళ్దామా?
అవుటింగా? ఆ వెళ్దాం. ఎక్కడికి వెళ్దాం?
అట్లట్లా తిరిగొద్దాం, Tank Bund, park, something something.
అవునా, సరే వెళ్దాం. కానీ మా అమ్మ ఏమంటదో?
ఏమంటదే, మనకి ఎంగేజ్మెంట్ అయినాయే, ఎందుకంటది? ఏమన్నది.
సరే మరి అమ్మని అడుగుతా.
ఆ సరే, అడిగి ఏమన్నదో కాల్ చేయి.
ఆ, సరే చేస్తా.
హలో బేబీ, ఏం చేస్తున్నావు?
బేబా?
ఏ బేబీ, అసలు ఎవరితోటి మాట్లాడుతుంది ఇది?
హా తిన్నా బేబీ, నువ్వు తిన్నావా?
ఆ తిన్నా. ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు?
డౌటే లేదు, ఇది ఖచ్చితంగా ఆయనతోటే మాట్లాడుతుంది. ఫోన్తోటి మాట్లాడుతున్నావే?
మీ అల్లునితో మాట్లాడుతున్నమ్మా.
అల్లుడా? కొత్త అల్లుడా పాత అల్లుడా? ఒకవేళ కొత్త అల్లుడు అయిండు అనుకో, ఈ మాట వింటే దీని మీద డౌట్ వస్తుంది. వద్దు, ఇది మాట్లాడినాక అడుగుదాం ఎవరితోటి మాట్లాడుతుందని.
ఆనే అట్లట్లా బయటపోయి తిరిగేద్దామా, షికారు చేసేద్దాం.
హా పోయేద్దాం బేబీ.
ఆ ఏందే ఇంత సడన్గా ఒప్పుకున్నావు, ఎప్పుడైనా అద్దంటావు కదా?
అప్పుడైతే ఎవరైనా చూస్తారేమో అని చెప్పి భయం, ఇప్పుడు అదేం లేదు.
ఓ అట్లనా, సరే రెడవు వెళ్దాం.
హా సరే, అమ్మని అడుగుతా.
అబ్బా, ఇది నెంబర్ ఎప్పుడు తీసుకుంది? ఇది మాట్లాడుతుంది నాన్నతోటి. ఫోన్ ఎవరితోటి మాట్లాడుతున్నావే?
ఫోన్ మాట్లాడిందా? ఎవరితో మాట్లాడినావు?
ఇంకెవరు, మీ అల్లునితో మాట్లాడినా.
నువ్వు కథలు చేయకు, నువ్వు ఏదో ప్లాన్ చేసి సంబంధం ఓకే అన్నావని అనిపిస్తుంది.
నాకు కూడా సేమ్ డౌటు, నువ్వేదో ప్లాన్ చేసినావు.
ఆ, నేనేం ప్లాన్ చేస్తా, నాకేం అవసరం?
నీకు ఎంగేజ్మెంట్ అయింది నిన్న, ఆ పిల్లాన్ని చూసిందే నిన్న, నువ్వు నెంబర్ ఎప్పుడు తీసుకున్నావు?
అమ్మా ఇదన్నీ లంగా నాటకాలు ఆడుతుంది, పెళ్లి టైం వరకు ఏమో చేస్తాను చూస్తుంది ఇది.
ఆ నువ్వు మాట్లాడిందే ఒకసారి, ఆ పిల్లాని నెంబర్ నువ్వు ఎప్పుడు తీసుకున్నావు? ఒకసారి ఆ నెంబర్ చూద్దాం.
మీరు టెన్షన్ పడుతుంది నేను నా లవర్తో మాట్లాడుతున్నా అనుకుంటున్నారు కదా.
నేనైతే అట్లనే అనుకుంటున్నా.
అయ్యో అన్నా, అమ్మా, నేను లవ్ చేసింది, నాకు ఎంగేజ్మెంట్ అయింది, ఇద్దరు ఒకటే.
ఏంది?
ఇద్దరు ఒక్కటేనా?
హా అందుకే నిన్న రూమ్లో హ్యాపీగా ఒరినాం.
రూమ్లో అందుకే పడినావా నిన్న?
అవునమ్మా, అందుకే ఊరినాం. నేను లవ్ చేసిన అమ్మాయి కూడా ఆమెనే.
ఏంది నువ్వు కూడా లవ్ చేసినావా?
నువ్వు లవ్ చేసిన ఆమె కూడా ఆమెనేనా?
అవును.
అమ్మో అమ్మో అమ్మో, ఏం లంగలున్నారా మీరు? నాకు లవ్ నచ్చదని తెలిసి కూడా లవ్ చేసిండ్రు. ఒకవేళ ఈ సంబంధం కాక వేరే సంబంధం అయితే ఏం చేద్దుంటారు మీరు?
నిజం చెప్పాలంటే నేను లేచిపోయి పెళ్లి చేసుకున్నట్టు.
అమ్మో,
సేమ్ నేను కూడా అట్లనే లేచిపోయేదాన్ని.
నువ్వు కూడా అంతే ఫిక్స్ అయినవా? చూసినావా దేవుడు, మీరు లేచిపోతారు, నా చేతిలో చచ్చిపోతారు, అంత బాధ ఎందుకని దేవుడు అట్లా కలిపిండు.
అంటే ఇప్పుడు మా ఇద్దరు నిజంగా చంపేదానివా?
ఆ విషయంలో అస్సలు ఆలోచించపోతుంటి, ఖచ్చితంగా చంపేస్తుంటి.
వామ్మో, ఆ దేవుడు కలిపి మంచి పని చేసిండు.
అమ్మరా పాంచన్, ఆ దేవుడు మమ్మల్ని కలిపి మంచి పని చేసిండు, లేదంటే చచ్చిపోవటమే.
అడగలా వద్దా? అడిగితేమని అనుకుంటుందా?
ఏమైందిరా గట్ల చూస్తున్నావు?
కాదు, నువ్వు ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా అని అమ్మకి తెగించి మరీ చెప్పినావు. అమ్మ కొట్టిన తర్వాత లేదు నేను పెళ్ళి చేసుకుంటా అని చెప్పినావు. నిన్న చూపులకైనప్పుడు రూమ్లోకి పోయేదాకా మూగ మూగనే ఉన్నావు. రూమ్లోకి వచ్చిన తర్వాత కీకలు వేసుకుంటా మరి ఈ సంబంధం నాకు ఓకే అని చెప్పి చెప్పినావు. అసలు నీ మనసులో ఏముంది? నువ్వేం ప్లాన్ వేసినావు?
అబ్బా, నాది కూడా అదే డౌట్ రా. నిజం చెప్పే, ఏం ప్లాన్ చేసినావు? నువ్వెవరితో మాట్లాడినావు చెప్పు.
ఇంకెవరితో మాట్లాడతా, మీ అల్లుడితోనే మాట్లాడినా.
ఆయన చూసుడే ఫస్ట్ టైమే. ఆయన నెంబర్ ఎప్పుడు తీసుకున్నావు? నువ్వేం ప్లాన్ చేస్తున్నావు? అదేం ప్లానో చక్కగా చెప్పు నువ్వు.
అయ్యో నేనేం ప్లాన్ చేస్తానే, నాకేం అవసరం చేయడానికి?
పెళ్లి టైం వరకు లేచిపోతా అనుకుంటున్నావో, లేదా పెళ్ళి అయినాక నీ బాయ్ ఫ్రెండ్ నువ్వు కలిసి నీ మొగుని చంపుతా అనుకుంటున్నావో, అదంతా ఎందుకు? ఏదైనా ఉంటే ఇప్పుడే కుల్ల కుల్ల చెప్పాయి.
ఛీ, నేనెందుకు లేచిపోతా, నేనెందుకు చంపేస్తా?
అట్లా గిట్లా చేసినావనుకో ఈ జన్మల నా ఇంటి గడప దొక్కవు నువ్వు. చక్కగా లవ్ బివ్ మర్చిపోయి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు, సరేనా?
అమ్మో నేను లేచిపోతా అని ఎంత టెన్షన్ పడుతురు మీరు. నేను అలాంటి దాన్నేనా? నేను లేచిపోతానా?
అబ్బా, ఎవరికి చెప్తున్నావు నీ నీతులు? అట్లా అత్తున్నప్పుడు ఫోన్ వెంటనే పక్కకెట్టినావు. ఎవరితో మాట్లాడుతున్నావు అంటే నేను ఎవరితో మాట్లాడతలే, సాగరిక బీగరిక అని అంటివి. మళ్ళీ నిన్న నిన్ననే నాకు లవర్ ఉన్నాడు, నేను ఆనే చేసుకుంటా అని పట్టుబడుతీవి. కానీ సంబంధానికైనాక అక్కడ పెళ్లి చేసుకుంటా అని ఒప్పుకుంటివి. ఒక అబ్బాయి బాధ సాటి అబ్బాయికే తెలుస్తుంది చెల్లె. ఏదైనా ఉంటే ఇప్పుడే చెప్పు. వట్టే పెళ్ళి అయినాక వాడిని పుట్టుకొని చంపినావనుకో, పుట్టుకుని పోతాడు, వాళ్ళ ఫ్యామిలీ అంతా బాధపడుతుంది. ఆయన చంపినాక నువ్వేమైనా ఆపి ఉంటా అనుకుంటున్నావు ఏంది? నువ్వు మాత్రం ఆపి ఉండవు, నువ్వు పోయి జైల్లో ఊసు లెక్క పెడతావు. అందుకే ఏదైనా ఉంటే చెప్పు చెల్లె, నీ సపోర్ట్ చేస్తా. కానీ
చెప్పు బిడ్డ, నీ మనసులో ఎవరున్నారో చెప్పు. ఉట్టి లైఫ్ ఎందుకు ఆగం చేసుకుంటావు? వాళ్ళ నుంటే చెప్పు, అన్నకు నాకు చెప్పు. ఆ సంబంధం ఏందో క్లియర్ చేస్తా. వాళ్ళ బతుకుతూ ఆడుకోవద్దమ్మా, ఉన్న నిజం చెప్పు.
అయ్యో అమ్మా, నేను లవ్ చేసింది ఎవరినో కాదు, సాగర్నే. సాగర్ నేను లవ్ చేసుకుంటున్నాం.
ఏంది, నువ్వు కూడా లవ్ చేసింది సాగర్నేనా?
అంటే నువ్వు కూడా సాగర్ని లవ్ చేస్తున్నావా?
అవును, నువ్వెట్లా లవ్ చేస్తున్నావు, నేను అట్నే లవ్ చేస్తున్నా.
ఏంద్రా పౌరుషం ఉన్న మోహనం అనుకుంటే గిట్టెట్లు చేసినవురా? మొగోని లవ్ చేసుడు ఏంటిది?
ఏచి, నేనేంది మోహన్ లవ్ చేస్తా? భలే విచిత్రం విచిత్రం మాట్లాడతావు. నేను లవ్ చేస్తుంది వాళ్ళ చెల్లెని చార్మి. చార్మి నేను సంవత్సరం నుండి లవ్ చేసుకుంటున్నాం.
ఏంది నిజమా? నువ్వు చార్మిన్ లవ్ చేస్తున్నావా?
అమ్మో అమ్మో, నాకు తెలియకుంటే ఇన్ని కథలు చెప్తుర్రా మీరు.
నిజం చెప్పురా, నువ్వు చార్మిన్ లవ్ చేసినవే అయితే నిన్న సంబంధంకి ఎందుకు వచ్చినావురా?
ఓ నన్ను అంటున్నావు కానీ నువ్వు సాగర్ లవ్ చేసినావు, మరి సంబంధానికి నువ్వెందుకు వచ్చినావు?
నేను సంబంధం క్యాన్సిల్ చేసుకోవడానికి వచ్చిన. ఆయనకు నా లవ్ గురించి చెప్తా అనుకున్నా, కానీ రూమ్లోకి పోయి చూసేసరికి సాగర్ ఉన్నాడు, అందుకే వరినా.
ఆ నిన్న ఒరింది అందుకేనేనా మీరు?
హే, నేను కూడా అందుకే వరినా.
మరి లవర్ ఉండంగా బంగారు సొంటి కూలర్ మీద ఎందుకు కొట్టేసినవురా? మరి కూలర్ ఖరాబ్ అయితే ఎట్లా?
ఆ కూలర్ ఏమన్నా మనిషా? అది ఉన్నొకటే పోయిన ఒకటే. అది ఖరాబ్ అయితే పోయి చెత్తబుట్టలో వారేస్తాం, కానీ నా ప్రేమ ఖరాబ్ అయితే నేను పిచ్చోన్నాయి ఆ చెత్త ఎరుకోవాల్సి వస్తుంది. అందుకే ఆ కూలర్ మీద కొట్టేసిన.
అబ్బో, ఇలాంటి మాటలకైతే ఏం తక్కువ లెత్తి. నీ లెక్క నాకు ఐడియాలు వస్తే మంచిగా ఉండు.
అమ్మ దేవుడా, దేవుడు కథ ఎక్కంచలేటి దింపిండు. నీ జంటకు నీ జంటకు దేవుడు ముందే కలిపి పెట్టిండు.
అంతేగా మరి, దేవుణ్ణి ఎంత నమ్మితే అంత న్యాయం చేస్తాడు. దేవుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, అంజన్ ఉన్నాడు, శివయ్య ఉన్నాడు, అందరు దేవుళ్ళు ఉన్నారు.
అమ్మా, కానీ ఈడు అప్పుడప్పుడు భలే జోక్ చేస్తాడుగా.
సంబరంలో ఆడు ఏం మాట్లాడుతుండో ఆయనకి అర్థమవుతున్నాడు. భలే మాట్లాడుకుంటూ పోతుండే ఒక్కడి దిక్కు దేవుళ్ళు నా చేసుకుంటూ సంబరపడుతుండు.
అమ్మా, చెప్పడం మర్చిపోయినా, మీ అల్లుడు సినిమాకు పోదామన్నాడు.
సినిమా కోదామంటుండా? సరే మరి పోయిరాన్రి, అట్లా పోతేనే సంబరం ఉంటుంది, ఎంజాయ్ ఉంటుంది. పో.
ఆ, సరే అమ్మా, అమ్మని అడిగి చెప్తా అన్న.
ఏ పోయిరాన్రి, అట్లేమనుకోనమ్మా, ఎంతసేపు ఉంటారో అంతసేపు ఉండి రాన్రి. ఎంగేజ్మెంట్ అయితే అయింది కదా, పోయిరా.
ఆ, సరే అమ్మా.
మంచిగా మాట్లాడు, నువ్వంటే పిచ్చి అయిపోవాలా, నీ మాట అంటేనే వేదం కావాలా.
ఉమ్, సరే అమ్మా.
మంచిగా రెడీ అయిపో.
అమ్మా, మీ కోడలు అట్లట్లా బయటకు తిరగద్దామా అంటుంది.
ఏమద్దు, అటు ఇటు దింపద్దు, అదే అలవాటు అవుతారు.
అట్లా తిరిగేస్తామమ్మా, మాకు కూడా మంచి అనిపిస్తుంది, కొద్ది సంబరపడుతుంది.
సరే పోయిరా పోయిరా. కానీ నా బాధ ఏందంటే ఇదే టైంలో మంచిగా మాట్లాడి ఏడ మలుపుకుంటారో అన్న బాధ నాకు.
అర్రే అలాంటి బాధ పెట్టుకోద్దమ్మా, నేను చూసుకుంటది. ఒక వెయ్యి రూపాయలు నువ్వైతే.
వెయ్యి రూపాయలు ఎందుకురా, పెట్రోల్ మందం రెండు వందలు కొండవా?
ఏందమ్మా గట్ల అంటున్నావు? తెలుసు అంటున్నావా తెలక అంటున్నావా? తినటానికి అది దాగిపిత్తానికి అద్దా?
ఇట్లనే అలవాటు చేసుకుంటే వినవు అనుకో, రాంగ రాంగ నేను ఎత్తులెక్కుతుంది.
నువ్వేం ఫికర్ కాకమ్మా, అవన్నీ నేను చూసుకుంటా. కానీ నువ్వైతే కొట్టు ఇప్పుడు నిమిషంలా. ఏ రంజిత్, నీ ఫోన్లో వెయ్యి రూపాయలు కొట్టింది మీ అమ్మ అని చెప్పి రావాలా? కొట్టు.
సరే కొడతా గాని సాయంత్రం దాకా అక్కడ ఉండకు, రెండు గంటల లోపల తిరిగి రావాలా. ఏది కొనియమంటే అది కొనియకు.
సరే.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు గాని పెళ్ళం చుట్టూ తిరిగేటోడే, పెళ్ళం ఏం మాటలు చెప్తుందో ఏమో.
అమ్మా చెప్పడం మర్చిపోయినా, మీ అల్లుడు అట్లట్లా షికారుకి వెళ్దాం అంటుండు, నువ్వేమంటావు మరి?
నేనేమంటనే పోయిరారి, అట్లా పోయేత్తనే కదా మీకు సంతోషం ఉంటుంది. పోంగ అద్దంటనా? పోన్రి.
అదే మరి నేను అమ్మని అడిగి చెప్తా అన్నా.
సరే పోయిరాన్రి, పోన్రి కానీ జల్ది రాకుండ్రి, కొంచెం టైం పాస్ చేసుకొని రాన్రి, తాతిపరం రాన్రి.
హ్మ్, సరే.
సరే గాని పోయిరాన్రి పోయిరాన్రి కానీ అల్లుణ్ణి ఈ టైంలో మంచిగా చూసుకో. నువ్వంటే పడి చచ్చేటట్టు ఉండాలి. ఇదే మంచి టైము. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకైతే తెలియదు, కానీ నువ్వేం చెప్తే అది వినాలే, కాదు అనొద్దు. ఎప్పుడు ఎంట తిరిగేటట్టు ఉంచుకోవాలి, విన్నావా?
హా సరే అమ్మా, చూస్తావు కదా మీ అల్లుడు నా కొంగు పట్టుకొని తిరిగేలానే చేస్తా.
మంచిగా తీయగా ప్రేమగా మాట్లాడు. అబ్బా, ఇలాంటి భార్య దొరుకు నాకు అదృష్టం అనుకోవాలి. నీ కొంగు పట్టుకొని తిరగాలి, నువ్వు లేకపోతే సినిమా ఆగద్దు, అట్లుంచుకో.
హ్మ్, సరే.
ఒకవేళ మీ అత్తమ్మతో గొడవైనా కానీ మీ ఆయన నీకే సపోర్ట్ ఉండాలి, అట్లుంచుకోవాలి.
చూస్తావు కదమ్మా, ఇప్పుడు పోయినాక అదే పని చేస్తా.
హే, నా బిడ్డ బాగా హుషారే, మంచి కార్లో పెట్టుకుంటుంది, ఆ నమ్మకం నాకుంది. గ్రేటే నా బిడ్డ.
అమ్మా.
అగో ఏమందిరా నా నీకు ఇంత సంతోషంగా ఉన్నావు?
అమ్మా, నీ కోడలు అట్లట్లా బయటకు వెళ్ళొద్దామంటుంది, నువ్వేమంటావు?
బయటకా? ఎందుకు? అవసరం లేదు. పెళ్లి కాక ముందుకు బయటకు అటు ఇటు తీసుకుపోవద్దురా, అట్లా తీసుకుపోతే అలవాటు అవుతుంది.
పాపం ఫస్ట్ టైం అడిగింది అమ్మా, అట్లా పోయేస్తాం, మాకు కూడా కొంచెం సంతోషం ఉండాలి కదమ్మా.
కాదురా, నువ్వు చిన్న పిల్లని, నీకేం తెలియదు. ఇట్లా తీసుకుపోయి తీసుకుపోయి ఒకసారి తీసుకుపోకపోతే వాళ్ళు ఎంత కోపానికి వస్తారో నీకు తెలుసా? చెప్పింది అర్థం చేసుకో.
అవన్నీ నేను చూసుకుంటానులే అమ్మా, అక్కడికి అయినాక చెప్తా, పెళ్ళి కాకముందుకే తిరుగుడు, పెళ్ళైనాక ఇంటికనే ఉండాలి, అటు ఇటు తిరుగుడు బందే అని చెప్తా.
నేనైతే చెప్పిండ్రా అట్లా అలవాటు చేయొద్దని, తర్వాత నీ ఇష్టం, నన్నైతే అనద్దు.
ఏం కాదులే అమ్మా, ఎప్పుడు ఉండదు అప్పుడు ఉంటుంది, నువ్వైతే పైసలు ఇయ్యు.
పైసలు దేనికి? నీ దగ్గర ఉన్నాయి కదా.
నా దగ్గర ఉన్న పైసలు సరిపోవమ్మా, నా దగ్గర మూడు వందలే ఉన్నాయి, ఒక రెండు వేలు ఇయ్యు.
రెండు వేలు దేనికిరా? నీ దగ్గర మూడు వందలు ఉన్నాయి అంటున్నావు కదా, అవి సరిపోతాయి పో.
అవి పెట్రోల్కే పోతాయమ్మా, అటు ఇటు తిరగడానికి, బిర్యానీ తినడానికి, పానీపూరి తినడానికి, బేకరీకి అటు ఇటు పోతాం కదా, పైసలు సరిపోవమ్మా, ఒక రెండు వేలు ఇయ్యు.
సరే ఇత్తా, ఇప్పుడు కొత్త మురిపెం కాబట్టి ఇత్తున్నా. మళ్ళీ పెళ్ళైనాక ఇప్పుడు అడిగినట్టు అప్పుడు అడిగినావనుకో రూపాయి గుడియా. పెళ్ళైనాక దాని కొంగు పట్టుకుని తిరుగుడు, దాన్ని ఏలు పట్టుకుని తిరుగుడు, దాన్ని ముడ్డెనక తిరుగుడు ఉన్నదనుకో, మంచిగా ఉండ చెప్తున్నా.
ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు అమ్మా, నేను అలాంటి ఏం కాదు, పెళ్ళైన తర్వాత దాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతా.
సరే, నీ మాటలకేం తక్కువ లేదు కానీ పోయి జల్దిరా, అదొకటి ఇదొకటి చెప్తారు ఈనకు. పప్పు డబ్బా కింద తీసుకపో.
సరే
ఏం చెప్తుందో ఏమో, అటు తిరిగి ఇటు తిరిగి ఏమన్నా చెప్పి మార్చుకుంటుందో ఏమో. ఇటు పెళ్ళం మాటలేమి వినడు కదా.
అగో వచ్చినావా?
పోనా?
అగో నడుచుకుంటూ వస్తున్నావేంది? ఇంటికి వచ్చి ఎక్కించుకుంటానా కదా.
ఎట్లయినా ఇదే దారిలో వస్తావు కదా, అందుకే నడుచుకుంటూ వస్తున్నా.
సరేదా ఎక్కు. పోనా?
ఏ అంత సోకు ఎందుకు మరి, తింపినాక ఎక్కమంటే ఎక్కుతా కదా. ఓ పెద్ద పొంగుడు చేస్తున్నాడు పొంగుడు.
ఇజ్జత్ వాయగా. సరే దిగు. ఎప్పుడు ఇజ్జత్ పోగొట్టుకుంటున్నా.
నేను మస్తు రోజులే అనుకోబట్టి మన ఇద్దరం ఇలాగ రావాలని చెప్పి ఈ రోజు అది కుదిరింది.
ఏం తీసుకుందాం?
బిర్యానీ తిందాం.
బిర్యానీ తిందామా? బ్రదర్ దో ప్లేట్ బిర్యానీ. Thank you.
దా ఇక్కడ కూర్చుందాం. అగో మెను ఇక్కడనే ఉంది కదా. ఏం తింటావే? రోటీస్ తింటావా, బిర్యానీ తింటావా?
బిర్యానీ.
బిర్యానీ తింటావా?
మా చెల్లెలకి పడుతుంది మాట.
మరి స్పైసీ బిర్యానీ తింటావా లేదా నార్మల్ బిర్యానీ తింటావా?
అవును, మా అన్నగాని వాయిస్ లెక్కనే ఉంది.
చెల్లె
ఎవరు?
అరే అన్నా!
ఎవరు?
ఇక్కడికి వచ్చిరేంది మీరు?
అగో మీరా? హే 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 ప్రభు, హరే రామ్ కృష్ణ జగన్నాథ్ ప్రేమానంది, ఏ క్యా హువా?
అన్నా నువ్వా?
మీరు కూడా అన్ఎక్స్పెక్టెడ్ ఎక్కడికి వచ్చిరేంది?
అవును, భలే అసలు.
ఏమో మొత్తం అన్ని విచిత్రంగా జరుగుతున్నాయి. దా ఇప్పుడు అందరం కలిసి తిందాం మరి, ఓకేనా? ఏం తిందాం?
మేమైతే ఆల్రెడీ బిర్యానీ చెప్పుకున్నాము, మీరు వచ్చిర్రు కదా, డైరెక్ట్ ఫ్యామిలీ ప్యాక్ చెప్పుకుందామా?
ఆ సరే భయ్యా, ఎక్ బార్ ఆజా,
ఆజా కాదే, ఎక్ బార్ ఆओ.
ఎక్ బార్ ఆओ.
ఎందుకురా ఎప్పుడు ఇజ్జత్ తీసుకుంటావు?
ఉండు,
వాళ్ళు చూడు ఎట్లా తినిపించుకుంటున్నారు, నువ్వు ఉన్నావు మెక్కుతున్నావు.
ఆకలి అవుతుంది.
అయితే
సరే పట్టు. తినిపించుడు అట తినిపించుడు. చాలా నువ్వు తినిపోయావు మరి?
అబ్బా ముద్దు చేయడానికి సంధి దొరుకుతుంది నాకు. ఏయ్
అగో ఏమైంది?
అగో వీళ్ళేరే అన్నా.
ఏయ్ కొద్ది వెనక అత్తురు అంటే కథ ఏముంటుందని చెప్పి అర్థం చేసుకోవాలి, ఆయన అర్థం కాదా?
సంపుతా, పెళ్ళయ్యేదాకా అవేం అద్దంటిగా.
చేసుకుంటున్నాం కదా, ప్లీజ్ ప్లీజ్ ఒక్కటి.
అవన్నీ ఏం లేదు, ఆయనతో పెళ్ళయ్యేదాకా ఓపిక పట్టుకో.
అగో ఒక్కటి ప్లీజ్. అమ్మ రాక్షసి, ఒక ముద్దితే ఏమవుతుందో. అమ్మో వాళ్ళు యువత డౌట్ వస్తుంది.
అంతే కదా, బిడ్డ మన దగ్గరనే ఉండాలనుకుంటారు, కొడుకు మన దగ్గరనే ఉండాలనుకుంటారు. అది అందరి స్వార్థమే, అందరు అనుకుంటారు. కొద్దిమంది అయితే ప్రేమగా దగ్గర తీసుకోవాలనుకుంటారు, ఇంకో ఇంకో కొద్దిమంది మాయ మాటలు చెప్పి దగ్గర తీసుకోవాలనుకుంటారు. మాయ మాటలు చెప్పి దగ్గర తీసుకున్న వాళ్ళ సంసారం ఎప్పటికి కూడా నిలవదు. ఏదో రోజు అది పక్క గొడవలతో విడిపోతుంది. ఇక ప్రేమ తీసుకొని అర్థం చేసుకున్న వాళ్ళది ఎప్పటికైనా నిలిచి ఉంటుంది. అది అందరికి తెలిసిన ముచ్చటనే. ఇక ఈ వీడియోలో కూడా అదే ముచ్చట జరుగుతుంది. కొడుకు కోడలు దగ్గరనే ఉండాలి, అలాగే బిడ్డ అల్లుడు కూడా దగ్గరనే ఉండాలి. అటు సైడ్ అట్నే అవుతుంది, ఇటు సైడ్ అట్నే అవుతుంది. మరి చివరికి ఏమవుతుందో చూద్దాం. ఇక మీరైతే కొద్దిగా వీడియో అప్పుడప్పుడు లేట్ అయితే జర కోపానికి రాకండి, ఎందుకంటే మేము మ్యాక్సిమం ట్వంటీ పైననే అంటే థర్టీ లోపల వీడియో పెట్టాలని చెప్పి అనుకుంటున్నాం. థర్టీ మినిట్స్ లోపల వీడియో పెట్టాలని చెప్పి అనుకుంటున్నాం. అందుకే కొద్దిగా లేట్ అవుతుంది, జర కోపానికి రాకండి, అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Love you all. Bye.